నేరాల పరిశీలనలో సీసీ కెమెరాలది కీలక పాత్ర. మిస్టరీ కేసుల గుట్టు విప్పడంలో వాటిదే ప్రత్యేకత. సమస్యాత్మక ప్రాంతాలు సహా కారు చీకట్లోనూ మూడో కన్నుగా వ్యవహరిస్తోన్న సీసీ కెమెరాలు నేర పరిశోధనలో తమ వంతు పాత్ర పోషిస్తున్నాయి. ఆభరణాల చోరీలు మొదలు హత్యలు, అత్యాచారాలు వంటి కేసుల పరిశోధనల్లో పోలీసులకు ఇవి సాయంగా నిలుస్తున్నాయి. కోట్ల రూపాయల బంగారు ఆభరణాలు దోచేసిన కేసుల్లోనూ నిందితులను నిఘా నేత్రాలే పట్టించాయి. రాష్ట్రంలో అలజడి రేపిన పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో సీసీ ఫుటేజ్ కీలక ఆధారాలు అందించింది. అదృశ్యమైన బాలికల ఆచూకీని సీసీ కెమెరాలు కనిపెట్టాయి. ఇలా సీసీ కెమెరాలు ముప్పై ఆరు శాతం కేసుల్లో పరిష్కారాలు చూపుతున్నాయి.
రద్దీ ప్రాంతాల్లోనైనా నిర్మానుష్య స్థలాల్లోనైనా సీసీ కెమెరాలు పోలీసుల వలె పనిచేస్తున్నాయి. నేర పరిశోధనల్లో అంతుచిక్కని రహస్యాన్ని కళ్ల ముందు సాక్షాత్కరిస్తున్నాయి. ఏ ఆధారం లేని కేసుల్లో కీలక ఆధారంగా సీసీ కెమెరాలు ఉంటున్నాయి. ఓ అంచనా ప్రకారం ముప్పై ఆరు శాతం నేరాల్లో సీసీ కెమెరాలే పరిష్కారం చూపుతున్నాయి. సీసీ కెమెరాలు నేర పరిశోధనల్లో పోలీసులకు ఎలా సాయంగా ఉంటున్నాయని చెప్పడానికి ఇటీవల పాస్టర్ ప్రవీణ్ మృతి కేసే ఓ ఉదాహరణ. రాజమహేంద్రవరంలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి కేసు తొలుత మిస్టరీగా మారగా సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు ఆయన వచ్చిన దారిలోనే సీసీ కెమెరాలన్నింటినీ పరిశీలించారు. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టడం మొదలు రాజమహేంద్రవరం వెళ్లే వరకు దారిలోని నిఘా నేత్రాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించారు. మార్చి ఇరవై నాలుగున హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం చేరుకున్న పాస్టర్ జగ్గయ్యపేట సమీపంలోని ఫుడ్ ప్లాజా హోటల్ వద్ద ప్రమాదానికి గురైనట్లు సీసీ కెమెరాల్లో వెల్లడైంది. సరిగ్గా మూడు గంటల ఇరవై నిమిషాల సమయంలో హోటల్ దాటుతుండగా లారీ ఢీకొట్టగా రోడ్డుపై పడిపోయినట్లు కెమెరా విజువల్స్ లో నిక్షిప్తమైంది. అతి కష్టం మీద కీసర టోల్ ప్లాజాకు చేరుకున్నట్లు సీసీ కెమెరాల్లో వెల్లడైంది. టోల్ ప్లాజా సమీపంలో కూడా కింద పడినట్లు ఎన్హెచ్ఏఐ మెడికల్ సిబ్బంది తెలిపారు. అక్కడ నుంచి పది నిమిషాల్లోనే బయలుదేరినట్లు సిబ్బంది చెబుతున్నారు. నగరంలోకి సాయంత్రం ఐదు గంటలకే చేరుకున్న ప్రవీణ్ కుమార్ ఎనికేపాడు వద్ద రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు దాటినట్లు నిఘా నేత్రాల్లో నమోదైంది. దీంతో ఈ మూడు గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికెళ్లారు అనేది పోలీసులకు సవాల్గా మారింది. రెండు రోజులు మహానాడు జంక్షన్ నుంచి ఎనికేపాడు వరకు సుమారు రెండు వందల కెమెరాలను పోలీసులు జల్లెడపట్టారు. విజయవాడ నగరంలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బండి పాక్షికంగా ధ్వంసమైనట్లు గుర్తించారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు ప్రవీణ్ చేరుకున్నారు. అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరిన ప్రవీణ్ కనకదుర్గ పై వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో రామవరప్పాడు రింగ్ రోడ్డుకి కొద్ది దూరంలో బైక్ను ఆపి ప్రవీణ్ కూర్చున్నారు. దీంతో సమీపంలో ఉన్న ఆటో స్టాండ్ నుంచి ఆటో డ్రైవర్లతో పాటు రామవరప్పాడు రింగ్ వద్ద విధుల్లో ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అక్కడకు చేరుకున్నారు. మంచినీళ్లు ఇచ్చి పక్కనే ఉన్న పార్కులో కూర్చోబెట్టారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ ఎస్ఐకి తాను హైదరాబాద్ నుంచి వస్తున్నానని, రాజమహేంద్రవరం వెళ్లాలని పాస్టర్ ప్రవీణ్ వారితో చెప్పారు. రోడ్డు ప్రమాదానికి గురయ్యారని, హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని భావించి ప్రవీణ్ ను ఫోటో తీశారు. జాతీయ రహదారి పక్కన ఉన్న పార్కులో సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు పాస్టర్ విశ్రాంతి తీసుకున్నారు. తర్వాత ద్విచక్ర వాహనంపై రామవరప్పాడు రింగ్ మీదుగా వెళ్లిపోయారు. మిస్టరీగా మారిన పాస్టర్ ప్రవీణ్ మృతి కేసు పరిశీలనలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషించాయి. కేసు విచారణకు సంబంధించిన కీలక ఆధారాలు సీసీ కెమెరాలో లభించాయి. పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులోనే కాదు, రాష్ట్రంలోని అనేకానేక నేరాల పరిశోధనల్లో నిఘా నేత్రాలది ప్రత్యేక పాత్రే. విజయవాడ మాచవరం పిఎస్ పరిధిలో నివసించే జెస్సీ అనే బాలిక ఎవరికీ చెప్పకుండా ఇంటి నుంచి వెళ్లిపోయింది. కాగా అదృశ్యమైన చిన్నారి జెస్సీ ఇంటి యజమాని ఇంట్లోని కెమెరాను పోలీసులు పరిశీలించారు. దాని ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులు రోడ్డుపై ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కు వెళ్లినట్లు, ఓ వృద్ధురాలతో గూడూరు వెళ్లే రైలు ఎక్కినట్లు గుర్తించారు. అయితే రైలు ఎక్కేటప్పుడు జెస్సీ డ్రెస్ మార్చి ఉండడంతో పోలీసులకు వృద్ధురాలుపై అనుమానం వచ్చి ఆమె రైల్వే స్టేషన్ కు ఎలా వచ్చిందని సీసీ కెమెరా విజువల్స్ సేకరించారు. గూడూరులో ఆర్పీఎఫ్ పోలీసుల సాయం తీసుకున్నారు. జెస్సీ గూడూరులో చార్మినార్ ఎక్స్ప్రెస్ ఎక్కి తిరిగి విజయవాడకు చేరుకుందని గుర్తించారు. తర్వాత విజయవాడ రైల్వే స్టేషన్లో జెస్సీని గుర్తించి సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించారు. ఇలా సీసీ కెమెరాల సాయంతో చిన్నారి అదృశ్యమైన పదకొండు గంటల్లోనే కేసుకు పరిష్కారం లభించింది.
అలా ఒకటి కాదు, అన్ని రకాల కేసులు ప్రతి దాంట్లోనూ కూడా సీసీ కెమెరాలను ఉపయోగించుకోవటం అనేటువంటి కల్చర్ మా పోలీసులో స్టార్ట్ అయింది. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. దానివల్ల ఏంటంటే ఒక కేసు ఇమీడియట్గా మన టెక్నికల్ ఎవిడెన్స్ ఎప్పుడైతే జత అయిందో ఇమీడియట్గా మనకి దొరకడంతోనే ఈజీ అయిపోతుంది. సో మీరు వినే ఉంటారు, ఈ మధ్యకాలంలో చాలా కేసులు దొంగతనాలు అన్ని అన్ని రకాల కేసుల్లో టెక్నాలజీ ఉపయోగం వినియోగం బాగా ఉంది. ప్రతి దాంట్లో కూడా సీసీ కెమెరా ఖచ్చితంగా ఇక్కడ ఉంది. సీసీ కెమెరా ఉందంటే జస్ట్ మనం అలా వెళ్తా ఉంటే అడుగడుగునా పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కేసులు ఛేదించడంలో ఖచ్చితంగా మేము ముందంజలో ఉన్నాం. ఒక ఒకటి జరిగిందంటే క్రైమ్ సీన్ క్రైమ్ మన సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం, ఇమీడియట్గా మన కమాండ్ కంట్రోల్ నుంచి ప్రత్యేకంగా ఒక టీం బయలుదేరి వెళ్ళడం, వాళ్ళు కేవలం ఓన్లీ ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి అన్నది ఇమీడియట్గా డేటాలు అవన్నీ కూడా ప్రైవేట్ కెమెరాస్ కావచ్చు, గవర్నమెంట్ కెమెరాస్ కావచ్చు, లేదా ఈ స్పాన్సర్స్గా మేము పెట్టిన కెమెరాస్ కావచ్చు, కెమెరాలు ఉంటే ఇమీడియట్గా అవి వాటి తాలూకా డేటా తీసుకోవడం, ఆ డేటా అంతా ఇమీడియట్గా విశ్లేషించడం, అట్లానే మన ఇన్వెస్టిగేషన్లో సహకరించడం జరుగుతుంది. దానివల్ల మనకి ఎన్నో రకాల కేసులు మనకి.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో ఓ బాలిక ఇంటి నుంచి వెళ్లిపోగా ఫిర్యాదు అందుకున్న పోలీసులు అక్కడి సీసీ కెమెరాలను పరిశీలించారు. బైక్పై వెళుతున్నట్లు గుర్తించారు. నాలుగు గంటల్లోనే బాలిక ఆచూకీ కనుక్కొని సురక్షితంగా తల్లిదండ్రులకు చిన్నారిని అప్పగించారు. మరో కేసులో రెండున్నర కోట్ల రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లను బీహార్ గ్యాంగ్ చోరీ చేసింది. నిందితుల ఆధారాలు లభించలేదు. సీసీ కెమెరాలో లభించిన కారు నెంబర్ ఆధారంగా పోలీసులు నిందితులను పట్టుకుని సెల్ ఫోన్లను రికవరీ చేశారు. కృష్ణలంక పరిధిలో భారీగా బంగారు ఆభరణాలు చోరీ జరగ్గా సీసీ కెమెరాల్లో నిందితులను గుర్తించిన పోలీసులు నిందితుణ్ణి అరెస్టు చేసి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నేరాల పరిశోధనల్లో కీలక పాత్ర వహిస్తున్న సీసీ కెమెరాల పాత్రను మరింత పెంచేందుకు పోలీసులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. అత్యాధునిక ఫీచర్స్ ఉన్న కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి కెమెరా ఐపీ అడ్రస్తో పోలీసులు కమాండ్ కంట్రోల్ నుంచి మానిటరింగ్ చేస్తారు. వీటిని పర్యవేక్షించేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన ప్రాంతాల్లో వివిధ సంస్థలు సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకొస్తున్నాయి.
ఈ సీసీ కెమెరాలు ప్రతి వాళ్ళు మన రక్షణ కోసం పెట్టుకుంటాం కానివ్వండి, మరి ఇతరత్ర ప్రయోజనాల రీత్యా కూడా మనం సీసీ కెమెరాలు మన ఇళ్ళకి కానివ్వండి, అదేవిధంగా రహదారుల్లో కానీ పెడతా ఉన్నాం, పబ్లిక్ ప్లేసెస్ అన్నింటిలోనూ. చాలా సందర్భం మనుషులు చూడకపోయినా సీసీ కెమెరాలు చూసి వాటిని రికార్డ్ చేస్తాయి. ఏం జరిగింది అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది, తెలుస్తూ ఉన్నది. మరి దీన్ని సాక్ష్యంగా న్యాయస్థానంలో ఏ విధంగా ఉపయోగించాలి అనే దానికి మనం రెండు వేలలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లో వచ్చినటువంటి కానివ్వండి, లేదా గతంలో ఎవిడెన్స్ యాక్ట్లో సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి అనేటువంటిది ఒకటి, ఇప్పుడు కొత్తగా ఎవిడెన్స్ యాక్ట్ని తీసేసి బిఎన్ బిఎన్ఎస్ పెట్టినటువంటి దీంట్లో కానీ చూసినప్పుడు ఏంటన్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయటం జరిగింది. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కోర్టులో సాక్ష్యంగా స్వీకరించాలి అంటే దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితుల ప్రకారం ఏంటంటే sixty by sixty five B certificate ఇవ్వాలి అనేటువంటిది గతంలో సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేటువంటి దాన్ని ట్యాంపర్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, దాన్ని సృష్టించి కూడా నిర్దోషులను కూడా దోషులుగా పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది దాంట్లో చెప్పడం జరిగింది.
అసలు ఈ సిక్స్టీ ఫైవ్ బి అంటే ఏంటంటే, ఏదైతే సీసీ కెమెరాస్ రికార్డ్ చేస్తూ ఉంటాయో ఈ చేసినటువంటి రికార్డింగ్స్ని ఒక పేపర్ మీద ప్రింట్అవుట్స్ కానివ్వండి, రికార్డ్సింగ్ తీసుకోవడం కానివ్వండి, ముద్రించబడినటువంటి దాన్ని సర్టిఫై చేస్తూ తీసుకోవాలన్నమాట. దీన్నే సిక్స్టీ ఫైవ్ బి అని అంటారు, సెక్షన్ కింద వస్తుంది ఇది. ఈ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో section sixty three and sixty five కూడా వర్తింపజేస్తుంది అనేక సందర్భాల్లో ఎవిడెన్స్ కింద అనేటువంటిది స్పష్టంగా స్పష్టీకరించబడిందండి.
సీసీ ఫుటేజ్ నిందితులను గుర్తించడమే కాదు, వారికి న్యాయస్థానాల్లో శిక్షలు పడేందుకు కూడా ఉపయోగపడతాయని సీనియర్ న్యాయవాదులు చెబుతున్నారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం డిజిటల్ ఆధారాలను కూడా న్యాయస్థానాలు పరిగణలోకి తీసుకుంటాయి. అయితే సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి ప్రకారం విజువల్స్ కు సర్టిఫికేట్ ఉండాలని న్యాయవాదులు అంటున్నారు. చాలా కేసుల్లో శిక్షలు కూడా పడ్డాయని న్యాయవాదులు చెబుతున్నారు.
సీసీ కెమెరాల ఏర్పాటు మూడు అంచెలుగా ఉంటుంది. నగరం, గ్రామీణ ప్రాంతాలు, అపార్ట్మెంట్లు, దేవాలయాలు, చర్చ్, మసీదుల్లో కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. భవిష్యత్తులో నిందితులను మరింత వేగంగా గుర్తించేందుకు ఫేస్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ను వినియోగిస్తామని పోలీసులు చెబుతున్నారు. దీంతో నిందితుల ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, నగరంలో ఏ సీసీ కెమెరా దగ్గరకు వచ్చినా వెంటనే అలర్ట్ వచ్చేస్తుందని అంటున్నారు.